అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆదిత్య హృదయం, ఆరోగ్యం కావాలంటే ఆదిత్య హృదయం చదవాలి. అసలు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసే ఒక క్రమం ఉంది, అది తెలుసా? ప్రత్యేకంగా ఆదిత్య హృదయం చదువుతూ ఒక మంత్రాన్ని కూడా జపం చేయాలి, అది కూడా తెలుసా? ఆ విషయంలోకి వెళ్లే ముందు రామరావణ యుద్ధాన్ని చూడడానికి దేవతలతో కలిసి అగస్త్య మహర్షి కూడా వస్తారు. రామచంద్రమూర్తికి చెప్తారు, రామ, ఈ సందర్భంలో నీకు వేదం వలె నిత్యమైనది, మంగళకరమైనది, పురాతనమైనది, ఆరోగ్యప్రదాయకమైనది అయినటువంటి ఉత్తమమైన, అతి రహస్యమైన, అత్యంత లాభదాయకమైన ఆదిత్య హృదయాన్ని నీకు ఉపదేశిస్తాను అని చెప్పి ఆ అగస్త్యుల వారు ఆ రామచంద్రమూర్తికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించారు. ఇది ఎలాగా? రామరామ మహాబాహో శృణు గుహ్యం సనాతన, ఈ రహస్యాన్ని విను, ఎందుకు? నీకు యుద్ధంలో విజయం కలుగుతుంది కాబట్టి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. ఆదిత్య హృదయం వల్ల ఏంటి లాభం? పుణ్యం వస్తుంది ముందర, తర్వాత శత్రునాశనం జరుగుతుంది. దీనిని చదవడం వల్ల జయం కలుగుతుంది, శుభం కలుగుతుంది, అన్ని రకాలుగా మంచి లాభాలే కలుగుతాయి. సర్వమంగళ మాంగళ్యం సర్వ పాప ప్రణాశనం. ఇది అత్యంత శుభకరమైనది, మంగళకరమైనది, అన్ని పాపాలను నాశనం చేసేది. చింత, శోకం, ఒత్తిడి వీటన్నింటినీ తొలగించి ఆయుష్ని వృద్ధి చేస్తుంది. అనారోగ్యం అంతా కూడా మన జోలికి రాదు. అందుచేత ఇటువంటి ఆదిత్య హృదయాన్ని మనం చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదువుతూ ఉండాలి. ఆదిత్య హృదయం అర్థం తెలుసుకుని కనుక చదివినట్లయితే అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది. కొన్ని చోట్ల ఆదిత్య హృదయానికి భాస్కరో రవిహి అని ఉంటుంది. భాస్కరో రవిహి అన్నా, తపనో అహస్కరో రవిహి అన్నా ఒకటే. ఆదిత్య హృదయాన్ని మనం ఎలా చెప్తున్నాం? రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. అసలు నిజానికి ఈ శ్లోకంలో సూర్యనారాయణమూర్తికి చేసిన స్తోత్రం కనబడదు. పూజయస్వ అంటే పూజించవయ్యా ఓ రామా అని చెప్పారు అగస్త్యుల వారు. ఎవరిని పూజించమన్నారు? రశ్మిమంతుడైనటువంటి అతనిని పూజించు అన్నారు.
సముద్యంతం చక్కగా ఉదయించిన వాడిని పూజించు అన్నారు. అందుకనే ఉదయించిన బింబాన్నే మనం ఆరాధన చేస్తాం, అంతేగాని సగం సగం ఉదయిస్తున్నటువంటి సూర్యుడిని మనం చూడనే కూడదు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆదిత్య హృదయం చదువుకోవాలి. ఆదిత్య హృదయం కనుక చదువుకున్నట్లయితే అన్ని రకాల ఈతి బాధలు పోతాయి. హిరణ్యగర్భశిశిరస్తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితే పుత్ర శంఖ శిశిరనాశనః. సరే, దీంట్లో ఒక అత్యద్భుతమైనటువంటి మంత్రం ఉంది. దీంట్లో హిరణ్యగర్భ అన్న నామాన్ని మూల మంత్రము అంటారు. హిరణ్యగర్భ అన్న ఈ నామాన్ని ఏమంటారు? మూల మంత్రము అంటారు. ఆదిత్య హృదయం పారాయణం చేసేవారు, లేకపోతే ఆదిత్య హృదయం చదివే వాళ్ళు పారాయణకి ముందు తర్వాత కూడా శ్రీ భగవతే హిరణ్య గర్భాయ నమః అని నూట ఎనిమిది సార్లు కనుక జపం చేస్తే అది మంత్రంలా పనిచేస్తుంది. కుదరకపోతే కనీసంలో కనీసం పన్నెండు సార్లు, అది కూడా కుదరకపోతే కనీసం మూడు సార్లైనా చెయ్యాలి అంటారు. శ్రీ భగవతే హిరణ్య గర్భాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు చేసి ఒకసారి ఆదిత్య హృదయం చదివి మళ్ళీ నూట ఎనిమిది సార్లు శ్రీ భగవతే హిరణ్య గర్భాయ నమః అని చదివితే చాలా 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 మంచిది. ఆ తర్వాత చక్కగా ఒక చెంబులో ఎర్రటి పుష్పాలు వేసి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇది ఇలా గనక పారాయణం చేస్తే ఇప్పుడు మనకి ఈ శ్లోకంలో ఇందాక చెప్పుకున్నటువంటి సమస్త విజయాలు కూడా మనల్ని వరిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. నియమాలవి సాధారణ నియమాలే, కాకపోతే సూర్యోదయం అయ్యాక చక్కగా చదువుకోండి. పాయసం నైవేద్యంగా పెట్టండి స్వామివారికి. మీకు వీలైనంతసేపు చదువుకోండి, వీలైనన్ని సార్లు చదువుకోండి. కాకపోతే ఈ మంత్రంతో కలిపి చదువుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మీ ఏదైనా కోరికతో కనుక చేస్తూ ఉంటే బ్రహ్మచర్యము పాటించాలి, మాంసాహారము తినకూడదు. ఈ రెండు విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఇది పారాయణం చేసినట్లయితే సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.